Hi, hello and welcome to Swathi Swadesi. నా ఫేవరెట్ చేయబోతున్నాను. దోశలకి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అన్నంలోకి తింటే అదిరిపోతుంది. జస్ట్ అట్లా నాకినా సరే అబ్బా స్వర్గలోకపు అంచులాగా వెళ్ళొచ్చు. అవును, నేను మాట్లాడేది దోస ఆవకాయ గురించి. మీకు తెలుసు కదా నాకు దోస ఆవకాయ అంటే చాలా ఇష్టమని. మా అమ్మ ఎప్పుడు చేసినా బాగా ఇట్లా సీసా నిండా తెచ్చుకొని బాగా తినేస్తాను. ఇంకా తను ఎవరికి ఇచ్చినా అది కొంచెం బూజు పట్టే వరకు వాళ్ళు పక్కకు పెడతారేమో కానీ మా ఇంట్లో మాత్రం ఖతం అయిపోతుంది. ఎందుకంటే ఇంకే పచ్చడి చేసినా కూడా అది పక్కకు పెట్టి మరి దోశల్లోకి దోస ఆవకాయ వేసుకుని తిని బాగా ఎంజాయ్ చేస్తాను. మరి ఈ దోస ఆవకాయ మీరు కూడా ఎంజాయ్ చేయాలి అంటే మీ ఇంట్లో తయారు చేసుకోవాలి. మరి ఇంగ్రీడియంట్స్ కావాల్సినవి ఉన్నాయా లేవా ఒక్కసారి చూసిరండి.
Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi.
చూసొచ్చారా? ఇంతకీ నేను ఇవాళ దోస ఆవకాయ చేద్దామని అన్నీ రెడీ పెట్టుకున్నాను, కానీ ఆవపిండి ఉండాలి అని ఫ్రిడ్జ్ అంతా వెతికినా మర్చిపోయాను. లాస్ట్ టైం ఇంట్లో ఉంటే వాడేసాము. సో ఇప్పటికిప్పుడు మనకి ఇప్పుడు బోలెడు యాప్స్ వచ్చాయి కదా, అందులో నుంచి ఆవాలు తెచ్చుకొని వీటిని మిక్సీ పట్టుకుంటే ఆవ పొడి అవుతుంది. ఫస్ట్ మనం ఆ పనిలోకి వెళ్దాం. అయితే దోసకాయ రెండు రకాలు ఉంటాయి కదండి. ప్లెయిన్గా అంటే ఏం కలర్ లేకుండా రౌండ్గా ఉండే దోసకాయ ఉంటుంది. ఇలా కలర్స్ ఉంటాయి చూసారు, రెండు కలర్స్, 2 కలర్ షేడ్స్ ఉన్న దోసకాయ కూడా ఉంటుంది కదా. ఈ కాయ అయితే దోస ఆవకాయకి చాలా బాగుంటుంది రుచి. అయితే దీనికి గింజలు ఉండకూడదు, అవి మాత్రం చూసి రెడీ పెట్టుకోండి. చేతులు తడిగా ఉండొద్దు, అలాగే వాడే పరికరాలు ఏవి కూడా తడిగా ఉండొద్దు. తడి తగిలితే ఈ పచ్చడి గోవింద. మా అమ్మ ఒకసారి చేసినప్పుడు ఇంత పచ్చడి చేసింది, అది ఎందుకు పాడైందో తెలియదు, మరి ఏ తడి తగిలి పాడైందో పాడైపోయింది. దాన్ని అలా చూస్తే చాలా దుఃఖం వచ్చింది. సో పచ్చళ్ళు చాలా కష్టపడి పెట్టుకుంటాం కదా, అంటే దానికి ప్రాసెస్, దాన్ని ఎప్పటి నుంచో ఆపి ఆపి ఉన్నది మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ ఒక పచ్చడి తయారు చేసి అది పాడవుతే చాలా దుఃఖం వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. సో ఇప్పుడు దోసకాయ ముక్కల్లోకి మనం ఫస్ట్ నూనె వేసి నానబెడదాము. సో అయితే దీనికి కొలత ఏమీ ఉండదు. మనకిప్పుడు ఊరగాయలకి ఒక కప్పుకి 2 కప్పులు ఉప్పు, 3 కప్పుల కారం ఇలా లెక్క ఉంటుంది కదా. సో ఇప్పుడు దీనికి పెద్ద కొలతలాగా ఉండొచ్చు చూడండి. 3 to 1 ratio గుర్తుపెట్టుకోండి రఫ్గా. సో 3 is కారం, 2 is ఆవపొడి, 1 is ఉప్పు. ఉప్పు మీరు కొంచెం చూసుకుని ఒక 1, 1.5 ఉప్పు పడుతుంది. ఆవపిండి మాత్రం 2 వేసుకోండి ఒకవేళ మీరు ఆవ నూనెతో ఈ పచ్చడి కలుపుకుంటూ ఉంటే, ఎందుకంటే ఆవఘాటు ఆల్రెడీ ఆవ నూనెలో ఉంటుంది, దానికి తోడు మళ్ళీ ఆవ పొడిలో కూడా ఉంటుంది కాబట్టి జాగ్రత్త. సో ఇప్పుడు నేను ఈ ఆవ నూనె వేసేస్తున్నాను దీంట్లోకి.
ఈ ముక్కలన్నీ బాగా తడవాలన్నమాట, అంటే నూనెలో స్నానం చెయ్యాలి, అంత వెయ్యండి. టబ్ బాత్ కాదు, జస్ట్ స్నానం, నేను స్నానంలాగా చేయాలంతే. ఓకే, మా ఆయన చెప్తాడు, అసలు నువ్వు స్నానం చేస్తావా లేకపోతే షవర్లోకి ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తావా అని అడుగుతాడు నన్ను. నాకేమనిపిస్తుందంటే ఒక తల్లిగా నాకు అంతకంటే ఎక్కువ టైం ఉండదేమో స్నానం చేయడానికి. లోపలికి వెళ్ళగానే నాకు మా అమ్మాయి కుయ్యో కయ్యో ఏదో వినిపిస్తూ ఉంటుంది. అండ్ నాకేమనిపించిందంటే ఒక్కొక్క ప్రెగ్నెన్సీ ఒక్కొక్క మదర్కి ఒక్కొక్కటి ఇంప్రెషన్ పెడుతుందేమో బ్రెయిన్లో. మా పెద్దమ్మాయి అప్పుడు నాకు ఫ్రీడమ్, బయటికి వెళ్ళి పని చేయాలి, ఆ ఎక్సైట్మెంట్ లాంటివి క్రియేట్ చేస్తే, సెకండ్ది నాకు ఒక ఎవరైనా ఫస్ట్ బేబీయే భయం అంటారు కానీ నాకు సెకండ్ది అలా చేసిందనమాట. సో నేను ఎక్కడున్నా దాని గురించి చాలా ఆలోచిస్తూ ఉంటాను. So CC kids are not easy అని చెప్పడానికి రెండోది వచ్చింది. అమ్మ అక్క అంటే ఫ్లూక్లో ఈజీ అయిపోయింది, వెయిట్ అని వచ్చినట్టుంది మా అమ్మాయి. ఎనీవే, ఇప్పుడు అది ఎందుకు చెప్పానంటే స్నానం టాపిక్ వచ్చింది. దేవుడా, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళా చూడండి. నేను జార్ తీసుకుందాం. ఈ జార్లో మీరేం రోస్ట్ చేసుకోక్కర్లేదు, డైరెక్ట్గా ఆవాలని మిక్సీ పట్టచ్చు. అయితే ఇన్ని ఆవాలు కావాలా అక్కర్లేదు, నాకు ఒక 2-3 స్పూన్స్ పట్టచ్చు. వేసుకుంటూ చూసుకుందాం. కాకపోతే కొన్ని ఆవాలు వేస్తే అంత బాగా బ్లెండ్ అవ్వదు, అందుకని ఆవపిండి ఎలాగూ వాడే పిండేగా అని వేస్తున్నా. నాకు ఆవఘాట్ అంటే చాలా ఇష్టం. నేను ఆవపిండి ఆవ నూనెలు వేస్తూ దీపుకు అప్పుడప్పుడు పన్నీర్ టిక్కాలు అలా ఏమైనా సాలడ్ పైకి ప్రోటీన్ చేసి పెడుతున్నాను అనమాట. అలాంటప్పుడు ఈ ఆవాలు ఆర్ ఆవఘాటు బాగా పనిచేస్తుంది. వావ్, చూసారా చక్కగా పిండి అయిపోయింది. ఫస్ట్ మనం ఏం వేద్దామంటే కారం వేద్దాము. సో కొలతకు ఒక స్పూన్ పెట్టుకోండి, సేమ్ స్పూన్తో అన్నీ వేసుకోవడానికి ట్రై చేయండి. నేను 2 స్పూన్స్ 3 స్పూన్స్ ఆఫ్ కారం వేసుకున్నాను. సో 3 స్పూన్స్ ఆఫ్ కారానికి 2 స్పూన్స్ ఆఫ్ ఆవాలు, ఆవ పొడి, ఆవ పిండి వాటెవర్ ఒకటి, అలాగే కొద్దిగా సాల్ట్. కొద్దిగా అంటే 1.5.
కొద్దిగా పసుపు కూడా వేద్దాము, జస్ట్ ఒక కొంచెం అంతే. ఇది ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఒక చివరాఖరిగా ఒక ఇంపార్టెంట్ విషయం వేయాలి, అదేంటో చెప్తాను. బాగా కలిపి, అయితే దోసకాయ పులుపు ఉన్న దాన్ని బట్టి మనం నిమ్మకాయ పిండుకోవాల్సి ఉంటుంది. ఎంత నిమ్మకాయ, ఇప్పుడు నేను చేసే ఈ క్వాంటిటీకి అయితే ఒక్క నిమ్మకాయ సరిపోతుంది. లేదు మీరు ఇంకా క్వాంటిటీ చేసుకుంటూ ఉంటే ఒక 2-3 మీ దోసకాయలను బట్టి వేసుకోండి. ఇప్పుడు చివరాఖరిగా ఒక నిమ్మకాయ పిండాలి. ఇలా ఒక ఫుల్ నిమ్మకాయ పిండేసుకోండి, బాగుంటుంది. ఫస్ట్ డే కొంచెం పుల్లగా అనిపించినా ఒక 2 రోజులకి దిగిపోతుంది అనమాట పులుపు. ఇది ఊరగాయ అయినా ఎక్కువ రోజులు ఏమీ నిలువ ఉండదండి. కొన్ని రోజులకి దీనికి బూజు పట్టేయడం లాంటిది జరుగుతుంది. సో ఇది మరీ చాలా రోజులకి ఒకసారిగా చేసుకోకుండా కొంచెం ఒక వారానికి సరిపడా అట్లా చేసుకుంటూ ఉండండి. ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం కొన్ని రోజులు ఉంటుంది, కానీ ఫ్రిడ్జ్లో పెడితే దాని ఫీల్ పోతుంది. సో బయటే ఉంటే బెటర్. అందుకని దీన్ని జస్ట్ ఒక 4-5 రోజులకి ఎప్పుడైనా చేసుకున్నా 4-5 రోజులకి సరిపడా చెయ్యండి. ఇప్పుడు దీన్ని ఒక రౌండ్ కలుపుతాం మళ్ళీ. Very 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 tasty dosavakaya is ready. అయితే ఇది కొంచెం ఊరితే బాగుంటుంది, కానీ మనం ఆగలేం కదా, పచ్చడి చేస్తే మాత్రం ఏదేమైనా వెంటనే తినేయాలి సుమి. సో కొద్దిగా ఈ వేడి వేడి అన్నంలో కాసింత నెయ్యి తగిలిచ్చి ఈ ఊరగాయని పక్కన నుంచి వేసి అలా అలా కలిపి తింటే ఆహాహాహా.
అయితే ఆవపిండి చిరుచేదు ఉంది, కానీ రేపటికి ఊరగాయ ఉంటుందండి. ఆహాహాహా, అబ్బా నాకు తెలిసిపోతుంది. చూసారు కదా, very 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 yummy. నోట్లో వేస్తే ఇలా క్రంచీగా ముక్క తగులుతూ, పుల్ల పుల్లగా పైన పిండి తగులుతూ అదిరిపోయిందండి. చూసారు కదా, ఇది ఇవాల్టి దోసావకాయ. మరి మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకుని తప్పకుండా ఎంజాయ్ చేయండి. నేను మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక బ్యూటిఫుల్ డిష్తో మీ ముందుంటాను. అంటే then keep smiling, keep eating and keep watching Swathi Swadeshi. Subscribe చేయడం మర్చిపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ చేతి సబ్స్క్రైబ్ చేయించండి. మీకు ఎలాంటి డిషెస్ కావాలో కింద కమెంట్స్ బాక్స్లో మెన్షన్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.
Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi.